హనుమకొండ నుండి ఏటూరు నాగారం వెళ్లే నూట అరవై మూడు నేషనల్ హైవే రోడ్డుకు ఆనుకుని గూడేపాడు క్రాస్ వద్ద గల ఎన్ఎస్ఆర్ హోటల్ అతి సమీపంలో సెంట్రల్ గవర్నమెంట్ టీఎస్ రేరా ఆమోదించిన ఇరవై ఎనిమిది ఎకరాలతో అతి విశాలమైన బువిజ వెంచర్ బ్రౌజర్ ప్రారంభించడం జరిగిందని, అన్ని రకాల ఫ్యూచర్స్తో మా వెంచర్లు ప్రారంభించడం జరిగిందని, మా వెంచర్లలో కస్టమర్లకు అనువుగా నెలసరి వాయిదా పద్ధతిలో డబ్బులు చెల్లించే విధంగా ప్రతి నెల డ్రాస్ తీయడం జరుగుతుందని, పేరు వచ్చిన కస్టమర్లు డ్రాల్లో గెలుపొందిన కస్టమర్లు తదుపరి వాయిదాలు చెల్లించిన అవసరం లేకుండా ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుందని, మా వద్ద ప్లాట్ బుకింగ్ చేసిన వెంటనే ఫ్లాట్ అలాట్ చేయడం జరుగుతుందని, మా వెంచర్ సందర్శించాల్సిన కస్టమర్లు భువిజా వెంచర్ ప్రత్యేకతలను వెబ్సైట్ ఓపెన్ చేసి సందర్శించవచ్చునని, ఇరవై రెండు నవంబర్ బుధవారం రోజు బుకింగ్ ప్రారంభించడం జరిగిందని ప్రొప్రైటర్ నవీన్ తెలిపారు.
మంగ రమేష్ గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా. భువిజ సైట్ ఓపెనింగ్ ఉన్న బ్రోచర్ లాంచ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మన గుడెప్పాడ్ సర్కిల్ దగ్గర ఎన్ఎస్ఆర్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది భువిజ వెంచర్ అని ఇరవై ఎకరాల T S B pass approval layout and RERA approval. ఇది మంత్లీ స్కీమ్ ఉందండి. ఈజీగా బ్యాంక్ లోన్ సౌకర్యం ఉంది. ఇందులో వచ్చేసి మంత్లీ పేమెంట్ ఉంటుంది. మొదటి నెల వాయిదా వాయిదా ప్రకారం ఇరవై వేలు చెల్లించి మెంబర్షిప్ తీసుకోవాలి. తర్వాత మూడు లక్షల అమౌంట్ కట్టేసి, రిజర్వేషన్ అమౌంట్ కట్టేసి, మీ ప్లాట్ ఏదైతుందో దాన్ని అలర్ట్ చేసుకొని ఉండాలి, అలర్ట్ చేసుకోవాలి. తర్వాత మంత్లీ ట్వంటీ ట్వంటీ థౌజండ్ కట్టుకుంటూ థర్టీ సిక్స్ మంత్స్ కట్టేసుకొని అడిషనల్ మంత్లో అంటే ఫైవ్ మంత్స్కి ఒకసారి వన్ ల్యాక్ రూపీ కట్టేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇందులో బెనిఫిట్స్ ఏంటంటే అండి, ప్రతి మంత్ మనకి లక్కీ డ్రా ఉంటుంది. ఫస్ట్ లక్కీ డ్రా వచ్చేసి one fifty square yards plot వస్తుంది. అది ఎవరికి వస్తే వాళ్ళకి డైరెక్ట్ వాళ్ళకు రిజిస్ట్రేషన్ అయిపోతుంది వాళ్ళ పేరు పైన. అండ్ మనకు ఇందులో మొత్తం sixty feet roads, forty feet and thirty feet C C roads ఉన్నాయి. Under drainage system, electricity and drip irrigation system, plants, open parks, children's park, మంచి క్లబ్ హౌస్ ఉందండి. మొత్తం వివరా వివరాలన్నీ మేము మేము చేయించినటువంటి ఈ బ్రోచర్లో మెన్షన్ చేస్తుంది. ఇది వచ్చేసి గుడెప్పాడ్ ఎన్ఎస్ఆర్ బ్యాక్ సైడ్ వస్తుంది. కరెక్ట్ వరంగల్ నుంచి ఒక టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. వరంగల్ బస్ స్టాండ్కి ఫైవ్ కిలోమీటర్స్. ఇక్కడే మన ప్రతిమ హాస్పిటల్కి మరియు ఎన్ఎస్ఆర్ హాస్పిటల్కి, ఎన్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ హై స్కూల్కి మరి అపోలో రీచ్ ఎన్ఎస్ఆర్ హాస్పిటల్కి అతి చేరువలో ఉంటుందండి. మనకు సైట్ వెనకాల నుంచి నేషనల్ హైవే, గ్రీన్ ఫీల్డ్ హైవేకి కనెక్టివిటీ రోడ్డు ఉంది. గ్రీన్ ఫీల్డ్ హైవే మనకి ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మొత్తం ఫోర్ లైన్ హైవేస్ అండి. One fifty square one fifty feets roads కూడా మనకి పర్కాల్ రోడ్లో స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం చూసుకుంటే వరంగల్ నుంచి ములుగు రోడ్కి పెద్ద హైవే అయిపోయింది, నేషనల్ హైవేస్ అయిపోయినాయి. దానికి ఆనుకొని మెయిన్ రోడ్కి ఆనుకొని మా వెంచర్ అనేది స్టార్ట్ అవుతుంది. మొత్తం మూడు వందల ఆరు ప్లాట్లు ఉన్నాయి. ప్రతి ప్లాటు టీఎస్ బీపాస్ నిబ నియమ నిబంధనల ప్రకారం నూట యాభై ప్లా నూట యాభై గజాలు పెట్టినాం. కొన్ని కార్నర్ ప్లాట్స్ అవి కొన్ని గజాలు పెరిగినాయి. మనం వచ్చేసి నూట యాభై గజాలకి పదిహేడు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు జరుగుతుంది. దాన్ని ముప్పై ఆరు నెలల వాయిదా ప్రకారం చెల్లించుకోవచ్చండి. సులభ ఈఎంఐ ప్రాసెస్లో పెట్టడం జరిగింది. మొట్టమొదటిసారిగా వరంగల్లో ఎవరు కూడా ఈఎంఐ స్కీమ్లో వెంచర్ ఎవరు కూడా ఇప్పటివరకు చేయలేదు. మొదటిగా భువిజ సంస్థ ద్వారానే మేము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీనికి మాకు ఎంతో హ్యాపీగా ఉందండి.
మ్యాప్ కూడా
ఇది మన
ఈ డ్రా తీస్తా ఉంటారు అంటే ప్రతి నెల డ్రా తీస్తారా?
ప్రతి నెల ముప్పై ఆరు ముప్పై ఆరు నెలలు డ్రా తీయడం జరుగుతుంది. ప్రతి నెల గిఫ్ట్ అమౌంట్ ఉంటుంది. ఫస్ట్ నెల మాత్రం ప్లాట్ గిఫ్ట్ ఉంటుంది. ఫస్ట్ మనం మన కంపెనీలో మొత్తం మూడు వందల ఆరు ప్లాట్లు ఉంటాయి.
ఎంతమందితో డ్రా తీస్తారు? అంటే ఎంతమంది సబ్ ఓకే
మూడు వందల ఆరు ప్లాట్లలో మూడు వందల ఆరు ప్లాట్ల మెంబర్స్ ఉంటారు. అందులో ప్లాట్ ఒక ఒక మెంబర్ది వెళ్ళింది అనుకోండి, వాళ్ళు అది మళ్ళీ వేయమన్నట్టు.
ఓకే.
వెళ్ళిన వాళ్ళే పక్కన పెట్టేసి మిగిలిన వాళ్ళే వేస్తాం. మనం అమౌంట్ కట్టుకుంటూ నీట్గా ఉన్న వాళ్ళవి ఎవరికి వచ్చినా కానీ వాళ్ళకి అమౌంట్ మనం వెంబడి చెల్లించేస్తాము. వాళ్ళ పేరు పైన వాళ్ళకు నగదు రూపకంగా వాళ్ళకి ఇచ్చేస్తాం. అట్లా మొత్తానికి ఈరోజే లాంచ్ చేయడం జరిగింది. బ్రోచర్ రిలీజ్ కూడా ఈరోజు జరిగింది.
ఈ రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
రేపటి నుంచి పేమెంట్ చేస్తే రేపే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అండి. తక్షణమే రిజిస్ట్రేషన్ సౌకర్యం కూడా కలదు. మళ్ళీ ఈజీగా బ్యాంక్ లోన్ సౌకర్యం ఉంది. మేము బ్యాంక్ ఎంప్లాయీస్ని కూడా మేము మాట్లాడి పెట్టేసినాము. పేమెంట్ కట్టిన వెంటనే మేము లోన్కి వెళ్తామని అనుకుంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళ IT returns కానీ వాళ్ళ పాన్ ఆధార్ కార్డు ఇచ్చేస్తే మొత్తం వాళ్ళకు ఈజీగా లోన్ అయ్యేటట్టు కూడా మేమే చూసుకుంటాం. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ చాలా ఎంత అంతో అమౌంట్ తోటి వాళ్ళు కస్టమర్సే కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మన ఇక నెంబర్ వన్ డెవలప్మెంట్స్లో అయితే టీఎస్ బీపాస్ వాళ్ళు మనము వాళ్ళు ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ పెడితే తప్ప వాళ్ళు మాకు మార్టిగేజ్ రిలీజ్ చేయరు. మార్టిగేజ్లో ఉంటాయి ప్లాట్స్. టీఎస్ బీపాస్ అండి, ఇది టీఎస్ బీపాస్ రేరా అప్రూవల్ ఉన్నాయి కాబట్టి ఎలాంటివి హైడ్రా వంటివికి మీరు ఎలాంటి భయం కూడా మీకు అవసరం లేదు. మన చుట్టూ ఎలాంటి నాలాలు కానీ చెరువులు కానీ మనకి ఎట్టి అసలు మన సమీపంలో ఎక్కడ కూడా లేవు. మొత్తం చుట్టూ మంచి ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. మనము మొత్తము కాంపౌండ్ వాల్ తోటి, అండర్ డ్రైనేజ్ సిస్టమ్ తోటి, వాటర్ పైప్ లైన్ తక్షణమే అంటే మీరు తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మీరు కన్స్ట్రక్షన్ చేసుకొని మంచిగా ఒక ఇండిపెండెంట్ హౌస్ కట్టుకొని మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్న కోరికను కూడా దీని ద్వారా మీరు నెరవేర్చుకోవచ్చు.
అప్రూవల్ వచ్చింది.
ఈజీ వేలో మీకు ఈఎంఐ కాబట్టి కూడా మీకు తొందరగా అవుతుంది. లేదు డబ్బులు ఉన్నవి మేము ఒకటేసారి పేమెంట్ చేసుకుంటామని అనుకుంటే మీకు తక్షణమే టెన్ పర్సెంట్.